Welcome to the Crime Contact News India channel. C C N I channel కు స్వాగతం. మీరు చూస్తున్న ఈ ప్రదేశం కొల్లూరు. ఒకప్పటి Guntur district Kohinoor వజ్రం దొరికిన ప్రాంతంగా దీనిని ఇక్కడ ఉన్న పూర్వీకులు చెప్తూ ఉంటారు. ఈ ప్రాంతం పులిచింత ప్రాజెక్ట్ బ్యాక్ వాటర్ లో మునిగిపోయిన ప్రాంతం. కృష్ణానదిలో నీరు లేకపోవడంతో దూర ప్రాంతాల నుంచి ఇక్కడకు వచ్చి వజ్రాలు దొరుకుతాయని చాలా మంది ఇక్కడే గుడారాలు వేసుకొని రాత్రి పగలు ఇక్కడే ఉంటూ వజ్రాల అన్వేషణ కొనసాగిస్తూ ఉంటారు. వజ్రాల కోసం తీసిన గొయ్యలను చూడండి. ఈ ప్రాంతం అంతాను ఇలా గొయ్యలతోనే ఉంటుంది. ఆ గోతుల నుండి వచ్చిన చిన్న చిన్న రాళ్లను పరిశీలించి అందులో వజ్రాలు ఉన్నాయేమో అని వెతుకుతూ ఉంటారు. ఈ ప్రాంతం కృష్ణానది ఆంధ్రప్రదేశ్ వైపున ఉంటుంది. ఇక్కడికి రావడానికి ఎటువంటి అనుమతులు లేవు. అయినను వజ్రాల కోసం వచ్చేవారు వచ్చి తమ అదృష్టాన్ని పరిశీలించుకుంటారు.
తవ్వుకుంటూ కూర్చొని ఇలా ఈ ప్రాంతం అంతా చిన్న చిన్న తీసిన గొయ్యలు మీరు గమనిస్తూ ఉంటారు. ఈ ప్రాంతం అంతా అలాగే ఉన్నాయి ఫ్రెండ్స్, చూడండి. కృష్ణానదిలో నీరు లేదు కనుక ఇలా డైమండ్స్ని వెతుకులాట అదృష్టాన్ని పరీక్షించుకొని ఉంటూ ఉంటారు ఫ్రెండ్స్. ఈ ప్రాంతం అంతా వ్యాన్లు, ఆటోలు, బండ్లు ఈ విధంగా వారికి అవకాశం ఉన్న వాహనాలు వేసుకొని ఆడ మగ పిల్ల పాప తేడా లేకుండా వజ్రాల వేటను కొనసాగిస్తున్నారు. Kolluru Pulichinta project back side Kohinoor diamond దొరికిన ప్రాంతం కనుక. అలాగే ఒకప్పుడు బ్రిటిష్ వాళ్ళు కూడా ఈ ప్రాంతంపై నిఘా ఉంచి కొంత మిషనరీ తెచ్చి వజ్రాల వేట కొనసాగించిన చరిత్ర ఉన్నది.
వందలో యాభై శాతం మంది దొరికినాయి. ఇంకా యాభై శాతం మంది దొరికిన కానీ నుంచి అప్పటి నుంచి ఒకటే గోల, పులిచింత ప్రాజెక్ట్ అంటే వజ్రాల అడ్డా అని. గ్రూప్ ఫోటో ఒకటి తీసుకున్నారండి.